హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఈవినింగ్ షాప్ నుంచి వచ్చిన తర్వాత ఇలాగ ఆనియన్ పకోడీ చేశాను అనమాట. ఇంతకుముందు మేము ఈవినింగ్ చేసేటప్పుడు ఈ పకోడీ చేసేవాళ్ళమి. ఈ మసాలా వేసి చేస్తే పకోడీ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగ చేసేవాళ్ళం అనమాట. అప్పుడంటే ఎక్కువ ఎక్కువ చేసేవాళ్ళం కాబట్టి కలపటానికి చాలా వీలుగా పెద్ద బేషన్లు అవన్నీ ఉండేవి. ఈరోజైతే ఈ పకోడీ అయితే చేశానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. ఇదిగో షాప్కు వచ్చిన తర్వాత మేము అన్నీ ఇలాగా రెడీ చేసేసామన్నమాట. ఇంకా గిరాకీ వస్తుంటే ఇంకా కట్టిస్తూ ఉన్నాము ఒక్కొక్కళ్ళకి. అలాగా వేడివేడిగా వాయి పెడుతూ ఇస్తూ ఉన్నాను అనమాట. అన్నీ ఒకేసారి పెట్టేస్తుంటే చల్లగా అయిపోతున్నాయి. మూడు వాయిలు అయితే పెట్టేశానండి. ఆ మూడు వాయిలు పెట్టిన తర్వాత ఇలాగ ఒక్కొక్క వాయి పెడుతూ ఉన్నాను. మధ్య మధ్యలో దోశ తయారు చేసుకుంటూ వాయి పెట్టుకుంటూ అలాగే ఒక వాయి వడలు వేసేసా, ఒక వాయి ఏమో బోండాలు కూడా చేసేసి అక్కడ పెట్టేశాను అనమాట. అవి అలాగ ఇస్తూ ఉంటాము. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తాను అనమాట. టిఫిన్ సెంటర్ అంటేనే ఎక్కువ పని ఉంటుందండి, ఒక నిమిషం కూడా ఖాళీ ఉండదు అసలు. ఇంకా మీరు అనుకోవచ్చు, మీ పిల్లలు జాబులు చేస్తున్నారు కదా, ఇంకా మీరు ఎందుకు చేస్తున్నారు టిఫిన్ సెంటర్, ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా చేయడం అవసరమా అని అని మీరు అనుకోవచ్చు. కానీ ఇరవై సంవత్సరాల నుంచి, ఇరవై అని అనుకోవటానికి లేదండి, ఇరవై ఎనిమిది అలా అవుతుందన్నమాట మేము పెట్టి కూడా. దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు అయిపోతుంది. అప్పటి నుంచి చేస్తున్నాం కదా, ఇంకా అలాగే ఉంది. అందరూ అలవాటు అయిపోయి తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఇంకా అప్పుడే తీసేయడం ఎందుకులే అన్నట్టుగా మేము ఊరికే ఇంట్లో ఉండడం ఎందుకు అన్నట్టుగా చేస్తున్నాం అన్నమాట. అలానే కాకుండా కొన్ని పరిస్థితుల వల్ల కూడా చేయాల్సి వస్తుందండి. ఇంకా ఇంట్లో మీకు తెలుసు కదా, రకరకాలుగా ఉంటాయి కష్టాలు ఇంట్లో అయితే. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండేయనండి అన్నీ. ఇంకా అవన్నీ చెప్పాలన్నా కూడా వీడియోలో మనకి చాలా టైం దొరకాలన్నమాట చెప్పడానికి. ఇంకా తొందర తొందరగా కట్టించేస్తూ ఉన్నాను, ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటే.
ఇంకా నయమేనండి, అందరూ ఒకేసారి రాలేదన్నమాట, కొందరు కొందరే వచ్చారు. ఇక్కడ ఏంటంటే మా పైన బిల్డింగ్లో వర్క్ నడుస్తుందన్నమాట. అంతా ఇసుక, ఇటుక రాళ్ళు అన్నీ పెట్టారు ఇటువైపున. ఇంకా కెమెరా అటు పెట్టలేదు కాబట్టి కనిపించట్లేదు, కానీ బయట అంతా పెట్టారనమాట. ఎవరికైనా తినడానికి ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందరూ పార్సలే తీసుకెళ్ళండి, ఇక్కడ అవ్వదు తినడానికి అని చెప్తున్నాను అనమాట. తింటాను ఎక్కువగా షాపు స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే ఉదయం నుంచి కూడా ఎక్కువగా తినడానికే వస్తారనమాట. ఎందుకంటే ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు తిని వెళ్తారు. ఇంకా ఇంటికి తీసుకెళ్ళి తినాలి అంటే వాళ్ళకి అస్సలు కుదరదు. పక్కన షాప్ లేకపోయేసరికి మాకు ఇలా తిప్పలన్నమాట. మేమే అనవసరంగా ఇచ్చేసాము. ఏంటంటే కొన్ని రోజులు హెల్త్ బాగోక షాప్ అనేది ఆపేసాం కదా, అందువలన ఇంకా రెండు షాపులు ఎందుకులే ఒకటి ఉంచుకుందాం అన్నట్టుగా ఇచ్చేసామన్నమాట. లేదంటే అది కూడా ఉంటే బాగుండేది, ఎవరైనా వచ్చినా కూర్చోవడానికి అట్లాగా తినడానికి. ఎవరికైనా రోడ్డు మీద తినాలంటే కష్టం కదండి. అందులోనూ మాకు ఇక్కడ చిన్న చిన్న రోడ్లు ఉంటాయన్నమాట. అటు ఇటు బండ్లు, కార్లు, ఆటోలు ఫుల్గా పెట్టేస్తారు. ఎందుకంటే ఏ ఇంటికి కూడా పార్కింగ్ అనేది అస్సలు ఉంచుకోరనమాట. పార్కింగ్ ఉండదు, బయటే పెట్టేసుకుంటారు అన్నీ. అలా ఉంటుందన్నమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఏరియా అలా ఉంటుంది. అంటే కాలనీ లాగా అలా కాదు కదండి, మామూలుగా ఇది ఒక బస్తీ లాగా ఉంటుందన్నమాట. ఇంకా పెనము పంపించండి అని, ఆహా పెనము అడ్రస్ చెప్పండి మేము తెచ్చుకుంటాము అని అన్నారు. పెనము అడ్రస్ చెప్పడానికి ఏంటంటే ఇది బేగం బజార్లోనేనండి మేము తెచ్చేది. షాపుకి పేర్లు ఏమి ఉండవు, అన్ని షాపుల్లో దొరుకుతూ ఉంటాయన్నమాట. ఇదిగోనండి ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగ చేస్తున్నాను అనమాట. పకోడీ చేస్తున్నాను నేను. మేము ఈవినింగ్ చేసేవాళ్ళం ఇంతకుముందు, అది మీ అందరికీ చూపించాలి ఎలా చేస్తాము అని చెప్పి చేస్తున్నాను. బేగం బజార్లో ఏ షాపులో అయినా దొరుకుతాయండి. మీరు ఎవరైనా సరే ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే శుభ్రంగా చక్కగా తెచ్చుకోవచ్చు వెళ్ళి. కాకపోతే చూసుకోవాలి ఏ షాప్లో మంచిగా ఉన్నాయి ఏంటి అనేది చూసుకొని తెచ్చుకోవడమే, అంతకంటే ఏం లేదు. ఇంకా మిగతా వాళ్ళకైతే పంపించమన్న వాళ్ళకైతే మేము పంపిస్తాము.
అంటే మంచి చూసి ఎంచుకొని తెచ్చుకోవాలి. మనకి దోశ రావడానికి ఎలా అయితే బాగుంటుంది అని చెప్పి చూసి తెచ్చుకుంటే బాగుంటుంది అన్నమాట పెనాలు. మనకేంటంటే ఈ ఐరన్ పెనాల మీద అయితే కొంచెం ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయి దోశలు, అంటుకుపోకుండా వస్తాయి అన్నమాట. నాన్ స్టిక్ మీద ఏంటంటే ఇలా తిప్పుతున్నా కానీ అవి తిరగవు, పిండి అంతా మన గెరిటికే వచ్చేస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం మందంగా వేసుకుంటే మాత్రం వస్తాయి బాగానే. ఇదిగోనండి పకోడీ అయితే చేయడానికి నేను ఉల్లిపాయలన్నీ ఇలాగ కోసి రెడీ చేసేసుకుంటున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను అనమాట. దీనికి ఏంటంటే ఎక్కువ శనగపిండి అనేది అస్సలు అవసరం ఉండదు. తక్కువ శనగపిండితోటి ఓన్లీ ఆనియన్ పకోడీ అనుకోండి, ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. అందుకని ఒక మూడైతే కోసేస్తున్నా నేను. ఎక్కువ తయారు చేసాము అంటే మళ్ళీ తినడానికి కూడా ఎవరో ఒకళ్ళు ఉండాలి కదండి. అప్పటికి కూడా నేను ఇలా చేసినవి ఇంకా అక్కడ షాప్ దగ్గర వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఎక్కువ ఉంటాయి కదా మనం వీడియోకి చేస్తే, అలాగా ఎవరో ఒకరికి పిల్లలకి అలాగే ఇచ్చేస్తూ ఉంటాను. ఉల్లిపాయలన్నీ ఇలాగ కోసేసుకోవాలండి మొత్తము. పచ్చిమిరకాయలు కూడా ఇలాగ పొడవుగా కోసుకోవాలన్నమాట, ఇందులోకి బాగుంటాయి. ఒక స్పూను ధనియాలు తీసుకున్నానండి, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇవి ఇలాగ దంచేసుకోవాలన్నమాట. ఇది మసాలా పకోడీ అంటారు, చాలా బాగుంటుంది అసలు. ఇలా చేసుకుంటే మాత్రం ఆనియన్ పకోడీ. ఇది సీక్రెట్ మసాలా అండి, ఎవరు వేయరన్నమాట. ఇది మా టిఫిన్ సెంటర్లో మాత్రమే చేసేవాళ్ళము. మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పి నేను చూపిస్తున్నాను. కొందరైతే సీక్రెట్స్ అని చెప్పర్లే, కానీ నేను మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా టిఫిన్ సెంటర్ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఆ ధనియాలు జీలకర్ర కొంచెం నలిగిన తర్వాత అల్లం ముక్క కూడా అందులో వేసేసుకొని ఇలాగా దంచి పెట్టేసుకోవాలండి. ఇలా దంచి రెడీగా పెట్టుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా చూసారా, ఇలాగ మిర్చి అనేవి పొడవుగా కోసాను అనమాట. ఇందులోకి ఇలాగా పొడవుగా కోసుకుంటేనే చాలా బాగుంటాయి. ఉల్లిపాయలన్నీ ఇంకా నేను బౌల్లో వేసేస్తున్నానండి.
ఇవి ఏంటంటే రేకల్లాగా వచ్చేలాగా కోసుకోవాలన్నమాట. అప్పుడే పకోడీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే ఇలాగ పెద్ద బేషన్లో వేసేసి ఇక రెండు చేతులతోటి కలుపుతారులేండి. ఇంకా మనం ఇంట్లోనే కదండి, కొంచెమే చేస్తున్నాను కదా, మరీ ఎక్కువేం చేయట్లేదు. ఉల్లిపాయలు పెద్ద పెద్దయేనండి, మూడు తీసుకున్నాను, ఎక్కువే వచ్చాయి. చూసారా, ఇలాగ రేకల్లాగా వచ్చినాయి అన్నమాట ఉల్లిపాయలు. అందులోనే ఈ మసాలా కూడా యాడ్ చేసేస్తున్నా. ఈ ఉల్లిపాయలు ఏంటంటేనండి కొంచెం ఉప్పు వేసేసి ఇలా కలిపామంటే నీరు వచ్చేస్తుంది అనమాట. నీరు వచ్చిన తర్వాత మనం శనగపిండి ఎంత కావాలో అంత వేసుకొని కలుపుకోవాలి. లెక్క ఏంటంటే అరకిలో ఉల్లిపాయలకి పావు కిలో శనగపిండి అయితే సరిపోతుందండి. అందులో ఒక హాఫ్ వంతు బియ్యపిండి కూడా వేసుకోవాలి. బియ్యపిండి లేకపోతే కరకరలాడవు. బియ్యపిండి కూడా తప్పకుండా వేసుకోవాలన్నమాట. ఇందులో మామూలుగా మనం మెత్తటి పకోడీ అలా చేసినప్పుడు బియ్యపిండి అయితే యాడ్ చేయము, ఇందులో మాత్రం వేసుకోవాలండి. బాగుంటుంది అన్నమాట ఇలా వేసుకుంటే. మామూలుగా ఇలాగ బేషన్లో వేసుకొని కలుపుకోవాలి వెడల్పు దాంట్లో. నేను ఇంకా తక్కువే ఉంది కదా అని ఇందులో వేసి కలుపుతున్నాను. ఇలాగ ఉప్పు వేసేసుకొని కలిపితే అందులో నుంచి నీరు వస్తుందండి. ఆ నీరు వచ్చిన తర్వాత మనం శనగపిండి వేసుకోవాలన్నమాట. అప్పుడు తెలుస్తుంది ఎంత వేయాలి అనేది. ఇంకా గివ్ అవేకి కొందరైతే మెయిల్స్ ఇంకా నాకు ఫస్ట్ నుంచి మెసేజ్ చేసేవాళ్ళు, అంటే ఫస్ట్ నుంచి కామెంట్ చేసేవాళ్ళు మెసేజ్ చేయలేదన్నమాట. ఎవరు, డేవిడ్ అనే అబ్బాయి మెయిలు పంపిస్తాను అని అన్నారు. అంటే అడ్రస్ పంపించాలి కదండి మాకు, మేము పంపించాలంటే ఆ బాబు ఈ వీడియో చూస్తే కనుక నాకు మెసేజ్ చేయండి. అలాగే వెంకీ వందన గారు మీరు కూడా మెసేజ్ చేయండి. ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి మీరు బాగా గుర్తున్నారనమాట నాకు. ఇంకా పేర్లు అయితే కొన్ని ఉన్నాయండి, నేను రాసి పెట్టుకోను ఏదైనా సరే. ఇలాగ వాయిస్ ఇచ్చేటప్పుడైనా ఎప్పుడైనా సరే నేను రాసి పెట్టుకోను అనమాట, మామూలుగా చెప్పేస్తూ ఉంటాను. అందువల్లే నేను పేర్లు చెప్పలేకపోతున్నాను, ఏమనుకోకండి. మీరు చూస్తే కనుక ఈ వీడియో మెసేజ్ అయితే పెట్టండి. నాకు కుదిరినప్పుడు మళ్ళీ గివ్ అవే పెట్టి మిమ్మల్ని మీకు నేను పంపిస్తానన్నమాట. ఇదిగో ఆయిల్ అయితే పెట్టేశానండి పకోడీకి.
ఆయిల్ కొంచెం ఎక్కువే కావాలన్నమాట. పకోడీ ఇట్లా ఫ్రీగా ఫ్రై ఫ్రై అవ్వడం కోసం ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది, చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట అన్నీ. మేము ఇంతకుముందు ఈవినింగ్ స్నాక్స్ చేసేటప్పుడైతే ఓ పెద్ద బేషన్లో కలిపి చేసేవాళ్ళమండి. ఈ పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి తప్పకుండా. అంతా హోటల్ స్టైల్లోనే చూపించానండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటేనే చాలా బాగుంటుంది అన్నమాట. ఆ కరివేపాకు, ఈ పచ్చిమిరకాయలు అందులో చక్కగా ఫ్రై అవుతాయి కదండి, టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు. మీకు ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మీరు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి చక్కగా. ఇంకా నేను ఏదైనా విషయాలు మర్చిపోయి ఉంటే గివ్ అవే గురించి నన్ను ఏమనుకోకండి. ఎందుకంటే ఈ టిఫిన్ సెంటర్ టెన్షన్ అండి, అసలు ఎంత పని ఉంటుందంటే అంత పని ఉంటుందండి. ఎందుకంటే మాకు కొంచెం పని వాళ్ళు కూడా చేసేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ఇంకా కొంచెం పని ఎక్కువగా ఉంటుంది. పిల్లలేమో వాళ్ళ జాబుల పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మేము ఉదయము ఐదు గంటలకు వెళ్ళి ఒకటి అవుతుందండి ఇంటికి వచ్చేసరికి, ఒకటి దాటిపోతుంది అనమాట. ఒక్కోసారి ఒక్కో ఒకటిన్నర రెండు కూడా అయిపోతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చూసుకొని భోజనం చేసి అలా ఇలా చూసేసరికి టైం మళ్ళీ సాయంత్రం ఐదు అయిపోతుందండి. మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ పిండి చేసుకోవాలి, వెళ్ళి పిండి రెడీ చేసుకోవాలి, మళ్ళీ ఆలుగడ్డలు ఉల్లిపాయలు అన్నీ తెచ్చుకోవాలన్నమాట. ఏది లేకపోతే అది ఎక్కువగా పని ఉండటం వలన నేను వీడియో కూడా, ఎందుకంటే చేయడానికి కూడా టైం పడుతుందండి వీడియోలు చేయటానికి కూడా. టిఫిన్ సెంటర్ ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి, చాలా పని ఉంటుంది. మీరు కూడా ఆలోచించండి. మామూలుగా ఇంట్లో మనము ఏదైనా టిఫిన్ చేసుకుంటేనే ఇంకా అందరికీ పెట్టడము అంతా అయిపోయిన తర్వాత బోల్డన్ని గిన్నెలు వస్తాయి, అవన్నీ కడుక్కోవాలి, పని ఉంటూనే ఉంటుందండి. మీ అందరికీ తెలుసు, అయినా నేను చెప్తున్నాను అనమాట. ఒకసారి అంత పని ఉంటుందన్నమాట, మాకు టైం దొరకట్లేదని మేము ఎందుకు అంటున్నానంటే, ఆ పెనాలు తీసుకురావడానికి వెళ్ళి వెళ్ళాలంటే కొంచెం టైం తీసుకొని వెళ్ళాలి కదండి. అంకుల్ గారు ఒక్కరేమో వెళ్ళలేరు, ఎవరైనా తోడు ఉండాలన్నమాట. ఇంకా ప్రశాంత్కి తేజాకి కొంచెం ఖాళీ అయినప్పుడు వెళ్ళి ఆ పెనాలు అనేవి చూసి తీసుకొని వస్తాము. తీసుకొచ్చి మీ అందరికీ చెప్తామన్నమాట. పెనాలు అడిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము వీడియో పెట్టినప్పుడు చెప్పేస్తాను, వచ్చేయండి అని చెప్పి నేను చూపిస్తాను మీకు.
ఏంటంటే ఎక్కువ మంది అడిగారనమాట పెనాలు, అందుకోసం ఇంకా ఎలాగైనా సరే తీసుకురావాలని ఫిక్స్ అయ్యాం మేము. అవి కూడా మంచి ఎంచి తీసుకురావాలండి చూసుకొని. దోశ పర్ఫెక్ట్గా రావాలి కదా, అందుకని ఇలా ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే కరకరలాడుతూ ఉంటాయండి పకోడీలు, భలే ఉంటాయి అన్నమాట. ఇక రెండు ఆయిల్కి అయితే వచ్చేసాయండి. ఇలాగ రెడీ చేసేసాను. మొత్తం ఇలా రెడీ అయిపోయాయి అన్నమాట. భలే కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. ఆ కరివేపాకు, పచ్చిమిరకాయలు, అల్లము అవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. భలే ఉంది అసలు ఫ్లేవరు, చాలా బాగుంది. చక్కగా కమ్మగా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
Me, where you I will be.